చిరుజల్లులు కురుస్తున్నప్పుడు వేడివేడిగా ఏమైనా స్నాక్స్ తినాలనిపించడం కామన్. అయితే ఎప్పుడూ మిర్చి బజ్జీలే తినాలంటే బోరింగ్గా అనిపిస్తుంది. అందుకే మీకోసం ఒక సూపర్ రెసిపీని తీసుకొచ్చాం. నోరూరించే vankaya bajji తయారీ కోసం ముందుగా రెసిపీలోకి అవసరమైన స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త ముదురుగా ఉండే తాజా పొడవాటి వంకాయలను స్టఫ్ చేసుకునే విధంగా చాకుతో మధ్యలోకి చీల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగానే కట్ చేసుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా ప్యాన్లో వేసుకొని అవి సగం వరకు కుక్ అయ్యేలా వేయించుకోవాలి. ఆ విధంగా అన్ని వంకాయలను వేయించుకున్నాక వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు bajji పిండిని సిద్ధం చేసుకోవాలి. అయితే పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ జారుడుగా ఉండకుండా కాస్త చిక్కగానే ఉండేలా చూసుకోవాలి. పిండిని సరైన కన్సిస్టెన్సీలో సిద్ధం చేసుకున్నాక ఇప్పుడు చల్లారిన వంకాయ ముక్కలను తీసుకొని వాటిలో ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ స్టఫింగ్ అన్నిట్లోకి చక్కగా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అనంతరం స్టవ్ మీద లోతైన కడాయిలో వేయించడానికి తగినంత నూనె పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మంటను తగ్గించి పిండి ఉన్న గిన్నె తీసుకొని అందులో స్టఫ్ చేసుకున్న వంకాయను పిండి చక్కగా పట్టేలా డిప్ చేసుకొని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఇలా ప్యాన్లో వేయించడానికి సరిపడా వంకాయలను వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా చక్కగా కాలే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకొని కాసేపు ఉంచి ఆపై వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.